పొద్దున్న లేస్తే మేము తాగుబోతున్నాం అని బొచ్చడి మంది తిడతాం, వాళ్ళు వెళ్ళిపోమంటున్నాం మేము. మీరు ఇక్కడ కంపెనీలు పెట్టుకున్నా, భూములు పెట్టుకున్నా, పరిశ్రమలు పెట్టుకున్నా మా బిడ్డలకు 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి. స్థానిక వ్యాపారస్తుల చట్టం ఒకటి ఏమంటారు తీసుకొని రండి అని చెప్తా ఉన్నాం. ఈరోజు మా పద్మశాలీలు ఇక్కడ పత్తి పండుతుంది, సూరత్కి పోతుంది, అంగిలి పాయింట్లు తయారైతే ఇక్కడికి వచ్చి అగర్వాల్ దుకాణంలో అమ్ముకుంటారు. వీళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు గుజరాత్ వాళ్ళే హిందువులా, ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలులు హిందువులు కాదా? మరి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా. నాటి చేనేత చేజారిపోతున్నది, నేడు సిరిసిల్ల ఉరిసిల్ల అవుతున్నది, బతుకమ్మను బతకలేనమ్మను బువ్వ లేనమ్మను తెలంగాణమని అన్నాడు జయరాజన్న. ఎవరి కోసం అన్నాడు?
ఇక్కడ వాళ్ళు
శ్రీకాంతాచారి చచ్చిపోయింది గుజరాత్ వాళ్ళ కోసం, రాజస్థాన్ వాళ్ళ కోసం కాదు కదా, తెలంగాణ మీడియా కోసం కదా. మా బెల్లిలు తక్క ముక్కలైంది ఎవరి కోసం? వాళ్ళు బాగుపడతాను కాదు కదా. మీరు 350 ఏళ్ళ కింద వచ్చిన నవాబులు మమ్మల్ని పిలిపించారు అన్నారు కదా. మీరు నవాబులు మిమ్మల్ని పిలిపిస్తే అన్న ఒక నిమిషం, నవాబులు మిమ్మల్ని పిలిపిస్తే మీరు నవాబుల కృతజ్ఞత ఉండాలి కదా. బీజేపీ వాళ్ళు మీ పంచన ఎందుకు చేరారు? కాబట్టి ఓ జాతీయవాదం ముసుగుతోని మీరు అంటున్నారు కదా, మమ్మల్ని అర్బన్ నక్సలైట్లు అంటా ఉన్నారు, తీవ్రవాదులు అంటా ఉన్నారు, ఏదేదో అంటున్నారు కదా. మీరు జాతీయవాదం ముసుగుతోని తెలంగాణ సంపదని కొన్ని రాష్ట్రాలకు దోచిపెడతా ఉన్నారు. స్పష్టంగా మీరు తెలంగాణ ప్రజల వైపా గుజరాతీ పైసల వైపా అంటే గుజరాతీ పైసల వైపా అని స్పష్టంగా వాళ్ళ వైఖరి చెప్పారు. అది బండి సంజయ్ కావచ్చు, ఇంకేమో పేరు మార్వాడి లత కావచ్చు, రాజస్థాన్ సింగ్ కావచ్చు, రాజస్థాన్ సింగ్ కాదు ఆయన రాజస్థాన్ సింగ్, రాజ సింగ్ కావచ్చు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీ, అది జాతీయ పార్టీలు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఒక ఆయనకు లక్ష ఇస్తే ఇంకో 50 ఇస్తారు, ఇంకో 20 ఆయనకి ఇస్తారు, అందరు దొంగలే.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ బక్క మనుషులకు, పేద మనుషులకు అన్యాయం జరుగుతుంటే మళ్ళీ స్పందించాలి కదా. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా మారవడలేదు.
ఏ బ్రదర్, వాళ్ళు జాతీయ పార్టీలు బ్రదర్. ఇక్కడ గోబ్యాక్ మార్వాడి ఉద్యమానికి మా మద్దతు అన్నారు అనుకో, రాజస్థాన్లో ఇలా నోడిస్తారో అడిగిరా? కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కదా. మేము రాజకీయ పార్టీల మద్దతు ఏం అడగట్లేదు బ్రదర్. మాకు ప్రజా మద్దతు ఉన్నది, ఓకేనా? మాకు ప్రజా మద్దతు ఉన్నది, సబ్బండ కులాలు మా వెనకాల ఉన్నాయి, తెలంగాణ ప్రజలు మా వెనకాల ఉన్నారు, తెలంగాణ మేధావులు మా వెనకాల ఉన్నారు. ఎస్, మేము మోండా మార్కెట్లో పుట్టినప్పటికి కూడా మోండా మార్కెట్తో క్లోజ్ అవుతారు అనుకుంటే పెద్ద పొరపాటు. అంతకుముందే మేము పెట్టాం కదా, ఇది తీసుకొని వచ్చి కొన్ని ఛానల్స్ తెలంగాణ ఆయన ప్రశ్నలకు తెలంగాణ శ్యామ్ దడుచుకున్నాడంట. నువ్వు గుజరాత్ జర్నలిస్టువా తెలంగాణ జర్నలిస్టువా? అద్దాలు పెట్టుకున్న జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు. అంబేద్కర్ను చంపుతా అన్నోళ్ళని, తెలంగాణ దళిత మహిళలు వ్యాపారం చేస్తానోళ్ళని, పార్లమెంట్లో అంబేద్కర్ని చంపుతా అన్నటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి నీ ప్యానల్లో కూర్చోబెట్టుకొని చర్చ పెట్టుకుంటే నీ ఛానల్ ఎవరి ఛానల్లో అర్థమైపోయింది.
ఎందుకు ఆ జర్నలిస్ట్ ఎందుకు అట్లా మాట్లాడుండొచ్చు?
గుజరాత్ వాళ్ళు ఏమైనా ఇచ్చి ఉంటారు వాళ్ళకు, గుజరాత్ వాళ్ళు మార్వాడులు ఏమైనా ఇచ్చి ఉంటారు అంతే కదా. మేము ఎందుకు ఇలా మాట్లాడుకుంటాం? మా తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం. ఆయన ఎందుకు అలా మాట్లాడు? నిజంగా వాళ్ళ ఛానల్కి అంతా నిజ తెలంగాణ పట్ల ఇది ఉంటే కనుక అంబేద్కర్ని పార్లమెంట్లో ఒక సన్నాసి అమిత్ షా 7 సార్లు అవమానించిండు. ఈయనకి ఏమొచ్చు? ఫ్యాషన్ ఓకే అంటాడు. ఫ్యాషన్ ఏరా భయ్, మాకు ఫ్యాషన్ అంబేద్కర్, రేషనే ఫ్యాషన్ కాదు, మా బువ్వ అంబేద్కర్. కాబట్టి దాన్ని ఖండించారా వీళ్ళు? ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం నుంచి అంబేద్కర్ గారి విగ్రహం ర్యాలీ తీస్తారంట. పొద్దున్నాటు రాజా అనంత్ హెగ్డే అనేటువంటి ఒక ఎంపీ, కర్ణాటకకు సంబంధించిన ఒక ఎంపీ ఏమన్నాడు? మాకు మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాను. వీళ్ళు ఏమంటారు? రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిర్రు, ఆర్టికల్ 19E(1) ప్రకారం ఎవరెక్కడైనా బతికే స్వేచ్ఛ ఉందని గుజరాత్ నాయకుడు గల్లాలు చదువుకుంటు. మేము మార్వాడి దుకాణంలో ఫస్ట్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకున్నాం. ఫస్ట్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకో, ఆయన నీకు బతుకునిచ్చేది ఇక్కడ బతకమనేది, ఆయన ఫోటో పెట్టుకో. మీరు రాజ్యాంగ వ్యతిరేకులు, మేము ఇచ్చిన వాదులం కాదు. మా ఈ దేశం ఇదంతా పెద్ద దేశం కదా బ్రో, భారతదేశం కదా, ఇన్ని రాష్ట్రాలు ఎందుకున్నది? అధికార వికేంద్రీకరణ కదా, ఎవరు భూవాళ్ళు తినాలి కదా. మీ ఊరికో సర్పంచ్ ఉంటాడు, మండలానికో ఎమ్మెల్యే ఉంటాడు, జిల్లాకో మంత్రి ఉంటాడు, ఈ రాష్ట్రానికో ముఖ్యమంత్రి ఉంటాడు. అందరి దేశం అయితే ఇన్ని భాగాలు ఎందుకున్నది? కాబట్టి అర్థం కాని వాళ్ళకు, తెలివి లేని వాళ్ళకు మా సమస్య అర్థం కాదు. మా సమస్య తెలంగాణ వ్యాపారుల సమస్య, తెలంగాణ కులాల సమస్య, ఓకేనా? ఇది మా సమస్య, వాళ్ళకి అది అర్థం కాదు. ఎంతసేపు దేవుడు, దయ్యం, భూతం ఇటు చుట్టూ తిప్పాలనుకుంటే మీరు తిప్పుకోండి, మాకేం బాధ లేదు.
ఇప్పుడు తర్వాత కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు దీనికి సంబంధించి?
అదే ప్రజాస్వామ్య పద్ధతిలో ఉస్మానియా విద్యార్థులు బంధు కాలిస్తే స్వచ్ఛందంగా మొబైల్ షాప్ ఓనర్లందరూ రోడ్లకి ఉప్పల్లో బంధులు పాల్గొన్నారా లేదా?
మీరు ఆల్రెడీ
అచ్చంపేటలో బంధులు పాల్గొన్నారా లేదా? అమన్గల్లో బంధులు పాల్గొన్నారా లేదా? నల్గొండలో బంధులు పాల్గొన్నారా లేదా? అంటే మీరు తెలంగాణ శ్యాము ఇంటింటికి పోయి చెప్పిండా? స్వర్ణకారులు అందరూ రోడ్లు ఎక్కారా లేదా? మొన్న ఆర్యవైశ్యులు ఉప్పల్లో రోడ్లు ఎక్కారా లేదా? పద్మశాలలు రోడ్లు ఎక్కారా లేదా? ఒక షెర్ల చేపలు పట్టుడు, చేనుల తాళ్ళు ఎక్కువ తప్ప మిగతా పనులు అన్నీ చేసిర్రు వీళ్ళు. అవి ఏ పెండింగ్ ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు ఈ మార్వాడి ఏదైతే ఉద్యమం తెలంగాణ ప్రజల తరఫున మీరు పోరాడుతూ ఉన్నారు కదా, మీకు బెదిరింపులు వచ్చినాయా వాళ్ళ నుంచి?
ఒక్కటి బ్రదర్, నన్ను చంపుతా అంటున్నారు, నేను చంపుకోమంటున్నా కదా, నేను చంపుకోమంటున్నా, మేము నన్ను చంపుతానమా? మమ్మల్ని ఏం బెదిరిస్తా ఉన్నారు, హిందీ మాట్లాడాలంట, మా అమ్మని మా చెల్లెని తిడతా ఉన్నారు. ఇంటి దగ్గర మా కుటుంబంలో తెలంగాణ స్వామికి ఎంత ఆస్తున్నది, ఏ భూమి ఉన్నదా లేదా, ఈ ఊరు నుంచి హైదరాబాద్ బతుకు తెరువుకి ఎప్పుడు పోయిర్రు అని కనుక్కుంటా.